మహిళలు సాధించిన విజయాలను గౌరవించేందుకే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని Janasena party Rajahmundry city incharge Atti Anusri Satyanarayana అన్నారు. స్థానిక గౌతమి ఘాట్ నందు శేఖర్ నృత్యకళ ఫౌండేషన్ వారిచే శ్రీమతి శ్రీలత ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా అత్తి సూర్యనారాయణ పాల్గొని పలు రంగాల్లోని మహిళలకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకప్పుడు మహిళలకు ఇళ్లలో అనేక ఆంక్షలు విధించేవారని, కానీ ఇప్పుడు కాలంతో పాటు సమాజంలో అనేక మార్పులు వచ్చి మహిళలకు పురుషులతో సమాన అవకాశం ఇవ్వబడిందన్నారు. ప్రతి అంశంలో స్వతంత్రంగా మరియు ఆత్మవిశ్వాసంతో అనేక విజయాలు సాధిస్తున్నారని ప్రశంసించారు. ఇంటి బాధ్యతతో పాటు సమాజాన్ని కూడా చక్కదిద్దే నైపుణ్యం కేవలం మహిళలకు మాత్రమే సొంతమని కొనియాడారు. కార్యక్రమంలో జిల్లా joint secretary Y V D Prasad, city కార్యదర్శి చిన్నవాసు, జనసేన యువ నాయకులు బయ్యపువిడి సూర్య మరియు జనసేన నాయకులు అవినాష్ పాల్గొన్నారు.
టికెట్లు ఫ్రీ అండి. అనుశ్రీ థియేటర్స్ కదా సార్, పేరు నెంబర్ అనౌన్స్ చేసేస్తున్నాను. మూవీ వచ్చిన వెంటనే సార్ని వేసేసుకోండి.
ఆ విధమైన గుర్తింపు అందరికీ వస్తుంది. మీ మీరు కూడా అందరూ కూడా చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటారు ఆయన సీఎం అయితే. మేము మేము కూడా మీకు ఏ విధమైన సేవ చేయాలన్నా సరే ముందుంటాం. అధికారం కోసం వచ్చిన పార్టీ కాదు ఇది, సేవ చేయడానికి వచ్చిన పార్టీ కాబట్టి మరొకసారి ఏమిటి ఎప్పుడు ఏ సహాయ సహకారాలు కావాలన్నా సరే చేస్తాం.
మీ ప్యాషన్ అండ్ వమెన్ అంటే మాకు రెస్పెక్ట్ అండ్ పార్టీ పరంగానే కాదు, మీ ఇంతమంది లేడీస్ని ఫెలిసిటేషన్ చేయాలంటే నాకు ప్రతి ఒక్కరు నామినేషన్ కోసం పెట్టండి, నేను ముందు వాళ్ళ కోసం తెలుసుకుంటాను, తెలుసుకున్న తర్వాత అవార్డ్స్ నేను ఇస్తానని చెప్పారు. సో ప్రతి ఒక్కరి కోసం సార్కి చెప్పడం జరిగింది. So sir thank you so much. And.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు వివిధ రంగాల్లో అవార్డు గ్రహీతలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ముందుగా ఎందువల్లంటే మహిళా దినోత్సవం అందరూ మహిళలే, నేను ఒకనే కనబడుతున్నాను. అంటే కొద్దిగా ధైర్యం తెచ్చుకోవడానికి ఎవరు కనబడుతున్నారు. ఆరోగ్యాలు అంటే మాకు భయం ఎక్కువ. అది ముందుగా శ్రీలత గారి గురించి చెప్పాలి. హారిక మేడం చెప్పారు, కానీ ఈరోజు చాలామంది డ్యాన్స్ నేర్చుకుంటూ చాలా ప్రోగ్రామ్స్లో కూడా హైలైట్గా నిలుస్తున్నారంటే శేఖర్ మాస్టర్. ఆ శేఖర్ మాస్టర్ పేరుని అందరూ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళే కాకుండా రాజమండ్రిలో చాలా కుటుంబాల్లో కూడా శేఖర్ మాస్టర్ పేరుని మీరు స్మరించుకునేటట్టు చేస్తున్నారండి. అంతేకాక ఏదో రకంగా మీకు తోచిన విధంగా ఏదో ఒక కార్యక్రమాలు చేయడం, అందరినీ చైతన్యపరిచినందుకు కూడా మీకు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో వివిధ రంగాల్లో మహిళలు సాధించిన విజయాన్ని గౌరవించడం కోసం మార్చి ఎనిమిదిన ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ వేడుక మన జీవితంలోనూ మరియు సమాజంలో కూడా మహిళల పట్ల గౌరవం సూచిక. ఈ రోజుల్లో మనం రాజకీయం గురించి మాట్లాడకూడదు, ఓన్లీ మహిళల గురించే మాట్లాడుతున్నాం. ఆర్థిక, రాజకీయ, సమాజం రంగాల్లో, వివిధ రంగాల్లో ఎంతో గొప్పగా చేరుకుంటున్నారు. అంతేకాకుండా అంతరిక్షంలో కూడా ప్రయాణిస్తున్న మహిళలను చూస్తున్నాం. కానీ ఒకప్పుడు మహిళలకి ఇళ్లలోనే అనేక ఆంక్షలు ఉండేవి. కానీ కాలాంతరం వర్తమాన కాలం ప్రకారం చాలా మార్పులు సమాజంలో వచ్చాయి. ఇప్పుడు మహిళలందరికీ కూడా సమాన భాగం అన్నింటిలో కూడా కల్పించడం జరిగింది. మహిళలు బలంగాను, అంతేకాకుండా సామర్థ్యాన్ని కూడా వాళ్ళు పెంపొందించుకుంటూ వాళ్ళకున్న వాళ్ళ ప్రపంచంలో చుట్టూ వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచంలో వాళ్ళు ఒక నైపుణ్యాన్ని ప్రదర్శించడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. మహిళల పట్ల ఈ ఒక విధంగా ప్రతి ఒక్కరు కూడా లింగ భేదం లేకుండా వాళ్ళ యొక్క సొంత గుర్తింపుని గౌరవిస్తూ వాళ్ళని బాగా ఉన్నత స్థాయిలో చూడాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. అంతేకాదు, మా పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మహిళల పట్ల వాళ్ళని వీర మహిళలుగా వాళ్ళని పిలుస్తూ సమాజంలో వాళ్ళకి ఎంతో గౌరవాన్ని ఆపాదించారు. అందువల్ల మీ అందరికీ కూడా మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
Okay, thank you sir. And.